ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధియే సర్వ విద్యానాం దక్షిణామూర్తియే నమః. ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ 2026లో మన రాశి గురించి ఎలా ఉన్నది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా తెలుసుకోవడం ద్వారా కొన్ని విధమైనటువంటి మనకు ప్రయోజనాలు ఉన్నాయి. అంటే జాతక బలం మిశ్రమైనటువంటి ఫలితాలు కనపడినప్పుడు మనం జాగ్రత్తలు తీసుకుంటూ ముందు కొనసాగాలి. ఒక ప్రయాణం చేసేటప్పుడు రోడ్డు మీద అనుకూలంగా లేనప్పుడు మనం ఏ విధమైనటువంటి జాగ్రత్తలతో మనం ప్రయాణాన్ని సాగిస్తామో అదేవిధంగా మన జీవితంలో ఇబ్బందులు ఎదురవుతున్నాయని తెలుసుకున్నప్పుడు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఎక్కువ ప్రమాదం జరగకుండా మనం జాగ్రత్త పడవచ్చు. అదేవిధంగా అనుకూలమైన సమయం అని తెలిసినప్పుడు మరి కాస్త వేగంగా వెళ్ళినట్లయితే మంచి ఫలితాలను కూడా పొందవచ్చు. రెండు రకాలుగా ఉంటాయి. ప్రజెంట్ మనం చెప్పుకునేవి ఖగోళంలో ఉన్నటువంటి గోచారాన్ని అనుసరించి మన రాశికి ఎలా ఉంటుందనే విషయాన్ని తెలుసుకుంటాం. రెండోది మన వ్యక్తిగత జాతక ప్రభావం కూడా మన మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. కాబట్టి మనం ఈ సంవత్సరం 2026లో మన రాశికి ఎలా ఉందో తెలుసుకుని వాటికి సులభమైన పరిహారాలు ఆచరించి మంచి ఫలితాలు పొందే ప్రయత్నం చేద్దాం. తులారాశి. ఈ తులారాశి వారికి మనకి ప్రారంభం ఫస్ట్ ఈ ఏడాది చాలా అనుకూలంగా ఉన్నది. జూన్ నెల వరకు కూడా గురుడు భాగ్యస్థాన సంచారం, తదుపరి దశమ స్థాన సంచారం. కాబట్టి మీరు అనుకునేటువంటి పనులన్నీ కూడా జూన్ లోపల మీరు పూర్తి చేయగలుగుతారు. వచ్చిన అవకాశాలను అందిపుచ్చుకోండి. విద్యార్థులకు మంచి చోట అవకాశం వచ్చిందనుకోండి, వెంటనే జాయిన్ అవ్వాలి. ఇంకా బెటర్ ఇంకా బెటర్ వస్తుందని ఆలోచించకూడదు. రాజకీయ నాయకులకు కూడా వచ్చిన అవకాశాలు అందిపుచ్చుకోవాలి. ఇంకా ఆలోచనతో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు చేయకండి. ఉద్యోగపరంగా అవని, రాజకీయ పరంగా అవని, వృత్తుల పరంగా అవని మంచి అవకాశాలు మీకు ఎదురవుతాయి. వివాహాది విషయంలో కూడా వచ్చిన సంబంధాన్ని వదులుకోవద్దు. అది అమ్మాయికైనా అబ్బాయికైనా కూడా జూన్ లోపల వివాహం అవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. చేత గురుడి యొక్క బలం అనుకూలంగా ఉన్నది కాబట్టి తదుపరి మళ్ళా గురుడి యొక్క బలం చాలా కాలానికి కానీ రాదు. అంచేత వివాహాది ప్రయత్నాలు, గృహ నిర్మాణాది ప్రయత్నాలు, విద్యార్థులకు అవకాశాలు, ఉద్యోగపరమైన విషయాల్లో కూడా మీరు మొట్టమొదటి 6 మాసాలు మంచి నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్ళండి.
బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. సంతానపరమైన అభివృద్ధి ఉంటుంది. ఆర్థిక డెవలప్మెంట్స్ ఉంటాయి. సమస్యలన్నీ తగ్గుముఖం పడతాయి. ప్రతి పనిలో కూడా మీరు యోగించే అవకాశాలు కనబడుతున్నాయి. ఉద్యోగస్తులకి కీర్తి ప్రతిష్టలు, ఆర్థిక ప్రోత్సాహం, మీరే చెయ్యాలి అనే పేరు ప్రఖ్యాతులు ఇవన్నీ ఉంటాయి. రాజకీయ పరంగా కూడా మంచి గుర్తింపు లభిస్తుంది. వృత్తుల పరంగా మనం చూస్తే న్యాయవాదులు, వైద్యులు, కళారంగ వారు, సినీ ప్రముఖులు, ఇలా వారి వారి వృత్తులు, రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసేవారు, షేర్స్ వారు, అలా ఆయా వృత్తులు చేసేవారు అందరికీ కూడా బ్రహ్మాండంగా ఉన్నది. వ్యాపార పరంగా మనం చూస్తే వ్యాపార పరంగా కూడా జనరల్, కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ, లోహ, యంత్ర, వాహన వీరందరికీ చాలా అనుకూలంగా ఉన్నది. అయితే ఈ వ్యాపారపరమైన విషయాల్లో కూడా ముఖ్యంగా మీరు జూన్ నుంచి డిసెంబర్ వరకు జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ సమయం పెద్దగా అనుకూలంగా లేదు. ఆ సమయంలో పెద్దగా పెట్టుబడి పెడితే కలిసి రాదు. అందుచేత ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా జూన్ లోపలే మన వ్యాపార వ్యవహారాలన్నీ కూడా తేల్చుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. జూన్ తర్వాత కొన్ని నిర్ణయాలు అయితే తప్పనిసరిగా విజయం సాధిస్తారు. ఆ వ్యవహారాలు ఏమిటంటే శుభరూపమైనటువంటి ప్రయత్నాలు కాకపోయినా కొన్ని స్థిరాస్తి డెవలప్మెంట్స్, సోదర వర్గం, కుటుంబ వర్గం, ఇలా కొన్ని కొన్ని విషయాలు మాత్రమే జూన్ టు డిసెంబర్ వరకు అవకాశాలు ఉన్నాయి. శత్రువులు మిత్రులుగా మారతారు. గతంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. కాస్త ఆర్థికపరమైన డెవలప్మెంట్స్ ఉంటాయి. పెట్టుబడులు పెట్టడానికి, నూతనమైన అవకాశాలు అందిపుచ్చుకోవడానికి జూన్ నెల మాత్రమే ఈ లోపలే చేయాలి. అంచేత సంఖ్యల్లో కూడా 6, 8, 5 ఎక్కువగా వాడుతూ ఉండండి. రంగుల్లో తెలుపు, గ్రీన్, లైట్ బ్లూ కలర్స్ వాడండి. ఆరాధనలో జూన్ నుంచి డిసెంబర్ వరకు శివారాధన చేయండి. జూన్ వరకు వినాయకుడిని బాగా పూజించండి, చాలా బాగుంటుంది. వినాయకుడిని పూజించడం ద్వారా బుధవారం బుధవారం ఉండ్రాళ్ళ నైవేద్యం పెట్టండి. కేతువుకు ప్రీతి అయినటువంటి ఉలవల్ని గోవులకి ఇవ్వండి. తప్పనిసరిగా వినాయక స్తోత్రం గరికిగడ్డితో ఆయన ఆరాధించండి. సత్ఫలితాలు మీరు పొందగలుగుతారు. 2026 మీకు అత్యద్భుతంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. స్వస్తి. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి మరి తప్పనిసరిగా జూన్ నుంచి డిసెంబర్ వరకు అత్యద్భుతమైన యోగం ఉంటుంది. ఏమిటంటే మరి జూపిటర్ గురుడు నవమ స్థానం భాగ్యస్థానంలోకి వస్తున్నాడు.
భాగ్యస్థానంలోకి రావడం వల్ల చాలా కాలం నుండి నిలిచినటువంటి ముఖ్యమైన వ్యవహారాలు జూన్ టు డిసెంబర్ లోపల పూర్తి చేయగలుగుతారు. జూన్ వరకు గురు బలం లేదు, మిగిలిన గ్రహాలన్నీ కూడా బలం సామాన్యంగా ఉన్నది. జూన్ టు డిసెంబర్ జూపిటర్ యొక్క బలం, మిగిలిన గ్రహాల యొక్క బలం ద్వారా విశేషమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. వివాహాది శుభరూపమైన ప్రయత్నాలు జూన్ టు డిసెంబర్ యోగిస్తాయి. గృహ నిర్మాణము, స్థలం కొనుక్కోవడం, ఓ ప్లాట్ కొనుక్కోవడం, ఒక మంచి మంచి వ్యవహారాలు అన్నీ కూడా మీకు ఎక్కువగా mostly June to December successful time. June వరకు మనం నిదానంగా ఉండడం, కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు ఉంటాయి. ఆర్థికంగా ఎంత డబ్బు వచ్చినా ఖర్చు అవుతూ ఉంటుంది, ఏ వచ్చినా చికాకు చికాకుగా ఉంటాయి. సంతృప్తికరంగా ఉండేటువంటి పరిస్థితులు అయితే లేవు. ఆ సంతృప్తికరమైన పరిస్థితులు రావాలి అంటే జూన్ టు డిసెంబర్ వరకు మనం నిరీక్షించాలి. నూతనమైన వ్యవహారాల్లో ఎక్కువ పెట్టుబడులు పెట్టడం మంచిది కాదు. ఆకస్మిక నిర్ణయాలు అనుకూలించవు. అంచేత సంతానపరమైన విషయాలు పర్వాలేదు. అయితే కాస్త ఆధ్యాత్మికమైన చింతన ద్వారా, దైవ బలం ద్వారా పెద్దగా ఇబ్బందులు అయితే ఉండవు, కానీ వేగంగా పరిగెట్టేటువంటి పరిస్థితి అయితే మాత్రం లేదు. డిసెంబర్ నుంచి అంటే మనకి మళ్ళా నవంబర్ టు మనకి జూన్ టు డిసెంబర్ చాలా మంచి కాలం ఉంటుంది. ఆ కాలంలో మీరు విజయం తప్పనిసరిగా సాధించగలుగుతారు. మీరు ప్లాన్ అప్పటి నుంచి చేసుకోవాలి. అప్పటి వరకు సామాన్యంగా కాలక్షేపం చేసే విధానంలో ముందుకు వెళ్ళాలి. సంతానపరమైన విషయాలు విద్యార్థులు ఉన్నారు. రెండో ఛాన్స్ జూన్ నుంచి మీకు మంచి అవకాశాలు లభిస్తాయి. రాజకీయ నాయకులు కూడా ఆహ్వానాలు అందుకుంటారు. వృత్తులు చేసేటువంటి వారు కూడా మంచి న్యాయవాదులు, కళారంగం వారు, అలాగే సినీ ప్రముఖులు, వ్యవసాయదారులు, వీళ్ళందరికీ కూడా జూన్ టు డిసెంబర్ చాలా బాగా కలిసి వస్తుంది. అయితే ప్రజెంట్ వర్తమానంలో వ్యవసాయదారులు కూడా కొంతవరకు పర్వాలేదు. ఇంకా షేర్స్, IT రంగం ఇటువంటి వారికి అందరికీ కూడా మనకి ప్రస్తుతం మే నుంచి కొంచెం అనుకూలంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా సెప్టెంబర్, అక్టోబర్ నెలలో ఒక ముఖ్యమైన వ్యవహారం మీకు చాలా బ్రహ్మాండంగా యోగించే అవకాశాలు ఉన్నాయి. అంచేత మంచి నిదానంతో వెళ్ళండి, మంచి ఆలోచనలతో వెళ్ళండి, తప్పనిసరిగా విజయాన్ని సాధించగలుగుతారు. 2026 మొట్టమొదటి 6 నెలలు సామాన్యమైన ఫలితాలు, తర్వాత 6 నెలలు విశేషమైన శుభ ఫలితాలని దృష్టితో ప్లాన్ చేసుకుంటే తప్పకుండా విజయం సాధించగలుగుతారు. సంఖ్యల్లో ఎక్కువగా మీరు 7, 9 సంఖ్యలు వాడండి. రంగుల్లో ఎరుపు, తెలుపు వాడండి. గోల్డ్ కలర్స్ వాడండి. ఆరాధనలో జూన్ నెల వరకు ఎక్కువ శివాలయం శివారాధన చేయండి. దానితో పాటు అమ్మవారిని ఆరాధించండి. శనగల్ని ఎక్కువగా వినియోగించండి.
దక్షిణామూర్తి స్తోత్రాన్ని ఎక్కువ పఠిస్తూ ఉండండి. తర్వాత అమ్మవారి యొక్క స్తోత్రాన్ని కూడా తప్పనిసరిగా పఠించండి. విశేషమైన ఫలితాలు ఉంటాయి. స్వస్తి.